హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన videos ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో ఎప్పటిది అంటే శనివారం రోజు వీడియో అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశానండి. ఉదయం అయితే చాలా చాలా హడావుడి అయిపోయింది పిల్లలతో. వీడియో అది తీయడం కుదరలేదనమాట. ఈ మధ్య కొంచెం హడావుడి అవుతుందండి, ఎందుకంటే చలికాలం కదా, కొంచెం లేవడానికి బద్ధకం అవుతుంది. అలా పిల్లల లంచ్ బాక్స్లు అవి అవి హడావుడి అయిపోతుంది అనమాట. పొద్దున్నే వీడియో అయితే అస్సలు కుదరట్లేదు. అందుకని చెప్పి ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత తాయి తీయగా ప్రశాంతంగా టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి పంపేసిన తర్వాత వేడి నీళ్ళు అయితే తాగానండి. కొంచెం హాట్ వాటర్ తాగేసిన తర్వాత టీ అయితే పెట్టాను అనమాట. మా ఆయనకైతే పాలు కల్పించేసానండి. ఆయన అయితే టీ తాగరు, ఉదయం పాలే తాగుతారు. నాకైతే పాలు అసలు అలవాటు లేదనమాట. అందుకని చెప్పి టీయే తాగుతాను. టీ తాగేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఉదయం పిల్లలు వెళ్ళే ముందు కొంచెం అటు ఇటు తుడిచేసాను అనమాట. నాకు కొంచెం పీరియడ్స్ అయిన థర్డ్ డే అనమాట ఇది. ఇంకా ఇల్లంతా కొంచెం గత్తర గత్తర కింద ఉంటుంది. టూ డేస్ నేను ఏవి ముట్టుకోను కాబట్టి ఇంకా ఇల్లంతా అటు ఇటు అటు ఇటు గత్తర కింద ఉంటుంది. ఇంకా స్నానం చేసి ఇప్పుడు ఎక్కడివక్కడ సర్దుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే పిల్లల్ని పంపేశాను కదండి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత వెంటనే తుడవకూడదు అని చెప్పి టీ పెట్టుకుని టీ తాగేసి అప్పుడు తుడుస్తున్నా అనమాట. ఫస్ట్ అయితే సామాన్లన్నీ ఎక్కడివక్కడ సర్దేసుకున్నానండి. రెండు రూమ్లు నీట్గా సర్దుకున్న తర్వాత హాల్లోకి అయితే వచ్చాను. ఇంకా పౌడర్ అది అయిపోయిందని చెప్పి, లక్కోడు పౌడర్ అనమాట, బేబీ పౌడర్ అయిపోయిందని చెప్పి కొంచెం ఉంటే పౌడర్ డబ్బాలో వేసేసి పౌడర్ డబ్బా అయితే పాడేశానండి. ఇంకా అక్కడ అంతా కూడా పౌడర్ ఒలిపేసేస్తుంది లక్కీ. ఇంకా దానికి అందదు కానీ ఆ కుర్చీ ఎక్కేసి అక్కడ ఉన్న పౌడర్ డబ్బా తీసి మొత్తం కింద మీద ఉంపు ఉంటుంది అనమాట, ముఖానికి అది రాసేసుకొని ఇంకా అక్కడ అంతా చిరాకు చిరాకుగా అయిపోతే ఒకసారి క్లాత్ పెట్టి తుడిచేసుకున్నాను. ఇంకా కుర్చీలు అవి కూడా ఒకసారి చిరాకుగా ఉన్నాయని చెప్పి తుడిచేసి ఇంకా మొత్తం ఇల్లంతా తుడవడం స్టార్ట్ చేశాను అనమాట. గదులు అయితే అయిపోయినాయండి. హాల్ ఒకటే ఉందన్నమాట. హాల్ కూడా తుడిచేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే వెయ్యాలి. ఎందుకో అర్థం కాదు, మనం ఒక్కరోజు తుడవకపోయినా ఏదో పది రోజులు తుడవలేనట్టు ఇల్లంతా ఏదో గత్తర గత్తర కింద కనిపిస్తూ ఉంటుంది కదండి. నాకే అనిపిస్తుందా ఇలా, మీకు కూడా అనిపిస్తుందా? కామెంట్ చేయండి. ఇంకా నేను సోఫా కవర్లు, బెడ్షీట్లు అన్నీ కూడా నెలకు ఒకసారి మారుస్తానండి. అది కూడా పీరియడ్స్ వచ్చిన థర్డ్ డే కానీ ఫోర్త్ డే కానీ మారుస్తాను. ఫిఫ్త్ డే రోజుకి ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాను. ఇంక ఇల్లంతా ఒకసారి తడి బట్టలు పెట్టేసుకుంటాను, లేకపోతే కడిగేస్తాను అనమాట. బయట చుట్టూరు మాత్రం, ఇంటి చుట్టూరు మాత్రం కడిగేసుకుంటానండి. లోపల మట్టికి తడి బట్టలు పెట్టుకుంటాను అనమాట. ఏదైనా పూజ ఉంది ఇంట్లో అంటే పీఠం పెట్టుకునే పూజలు కానీ కార్తీక మాసం, శ్రావణ మాసం లాంటివి ఉంటే కడిగేస్తానన్నమాట. మామూలుగా నార్మల్ రోజుల్లో మాత్రం తడి బట్టలు పెట్టేసుకుంటానండి. లోపలంతా తడి బట్టలు పెట్టేసుకొని బయట చుట్టూరు కడిగేసుకుంటానన్నమాట.
పీరియడ్స్ వచ్చిన త్రీ డేస్ కూడా పూజ అయితే చేసుకోమండి ఇంట్లో. త్రీ డేస్ అనే కాదు, ఫైవ్ డేస్ ఇల్లు మొత్తం నేను శుభ్రం చేసుకునే వరకు కూడా పూజ అయితే చేసుకోము. ఇంకా ఎందుకంటే పిల్లలు ఉంటారు కదండి, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. సపరేట్గా దేవుడి రూము ఉన్నా కానీ నేనే వంట చేయాలి, ఇంకా నేనే మొత్తం ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కాబట్టి ఇంకా పూజ గదిలోకి అయితే వెళ్ళరనమాట. వాళ్ళు కూడా అంతా తిరుగుతాను కాబట్టి ఇంకా దేవుడి గది అయితే తాళం పెట్టేస్తామండి. పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు కదా, ఇంకా వాళ్ళు కూడా ఇంకా దేవుడి గదిలోకి వెళ్ళి అన్నీ ముట్టేసుకుంటారని చెప్పి తాళం అది పెట్టేస్తామన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఆ ఫైవ్ డేస్ కూడా పూజ అయితే ఉండదు ఇంట్లో. ఐదో రోజు మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి గది కూడా డీప్ క్లీనింగ్ చేసుకొని అప్పుడు అప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఇదేదో కొత్తగా వచ్చిన అలవాటు అయితే ఏం కాదు, నేను ఫస్ట్ నుంచి నా పెళ్ళి అయిన దగ్గర నుంచి కూడా అదే అలవాటు అండి నాకు. నేను అలాగే చేసుకుంటాను. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేనేమి కొత్తగా ఏం చూపించట్లేదండి. కొత్తగా నేను యూట్యూబ్లో చూసి చేసినవి ఏమీ లేవు. నేను ఫస్ట్ నుంచి ఎలా ఫాలో అవుతున్నానో, ఎలా చేసుకుంటున్నానో అవే యూట్యూబ్లో కూడా చూపిస్తున్నానండి. నేను కొత్తగా చేసినవి ఏమీ కాదు, యూట్యూబ్ కోసం చేసినవేమీ కాదు. నేను ఫస్ట్ నుంచి మా పెద్దవాళ్ళని చూసి ఏదైతే ఫాలో అవుతున్నానో అదే ఫాలో అవుతున్నాను. అంటే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది అనుకుంటారు కదా videos కోసం చేస్తుంది ఇలాగా అలాగా అని చెప్పి. నేను చేసే పూజల్లో videos కోసం చేసేది ఏమీ లేదండి. ఇంకా నాకన్నా చాలా చాలా బాగా చేసుకునే వాళ్ళు ఉంటారు పూజ, ఎక్కువ హడావిడిగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నేను నార్మల్గా మీకులాగే ఆడవాళ్ళందరూ, మన ఆడవాళ్ళందరం ఎలా చేసుకుంటాం ఇంట్లో నార్మల్గా చేసుకునే నార్మల్గా పూజలాగే చేసుకుంటాను. మరి దాంట్లో మీకు videos కోసం చేసేది ఏం కనిపిస్తుందో నాకేం అర్థం కావట్లేదు. కొంతమంది పెట్టే కామెంట్స్కి మాత్రమే చెప్తున్నాను. videos కోసం పూజలు చేస్తుంది, యూట్యూబ్లో చూసి పూజలు చేస్తుంది అంటే నేను దానికి అసలు ఆన్సర్ ఎలా ఇవ్వాలో కూడా అర్థం కావట్లేదండి. ఎందుకు వచ్చింది అలాంటి కామెంట్స్కి కూడా ఎక్కువ రిప్లై ఇచ్చి నెగిటివిటీని పెంచుకోవడం తప్పితే ఏముండదని చెప్పి నేను వాటికి రెస్పాండ్ కూడా అవ్వను అనమాట. ఏదైనా సరే నేను నా ఫ్యామిలీని ఇంకా పిల్లల్ని ఎలా చదివించుకుంటున్నాను, ఏ వంట చేస్తున్నాను, ఇంకా పూజ ఎలా చేసుకుంటున్నాను అనేది అంతా పాజిటివ్ వేలోనే చూపిస్తున్నాను నేను. అది కూడా ఇంట్లో నేను నార్మల్గా ఎలా చేసుకుంటానో అక్కడ ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తున్నాను తప్పితే దాంట్లో నేను వ్యతిరేకంగా ఏమీ అంటే కొంచెం సృష్టించి ఏమీ చేయట్లేదండి. అది మీరు అర్థం చేసుకుంటే బెటర్ అనుకుంటున్నాను నేనైతే. అంటే కొంతమంది పెట్టే కామెంట్స్కి నాకు నిజంగానే ఈ వీడియోలో నెగిటివ్గా కామెంట్ పెట్టేలా ఏముంది అనిపిస్తుంది అనమాట. కానీ కొంతమందికి అందరికీ నచ్చాలి మన వీడియో, ఇంకా మనం అందరికీ నచ్చాలి అని ఏమీ లేదు కదండి. ఒక్కొక్కరి మనస్తత్వం ఇంకా ఒక్కొక్కరి స్వభావం అలా ఉంటుందన్నమాట. ఎవరిష్టం వాళ్ళది. ఇంకా వాళ్ళకి నేను నచ్చకపోవచ్చు, అందుకే పెడుతున్నారు. ఇంకా వాటిని అలా వదిలేసి మనం నచ్చి మనకి మంచిగా పెట్టే కామెంట్స్ని విలువిచ్చి వాళ్ళకి రెస్పాండ్ అవుతే చాలు అనుకుంటాను నేనైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం లోపలంతా క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే వేసుకుంటున్నాను.
పెసరట్టు అయితే వేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో పెసరపిండి ఉందన్నమాట. ఇంకా పెసరట్టు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని ఇలా దోరగా పెసరట్టు కాల్చుకొని తిన్నామంటే టేస్ట్ అదిరిపోతుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఉప్మా ఉంటే ఇంకా బాగుంటుంది. కానీ నేను ఒక్కదాన్నే తింటున్నాను అనమాట. ఒక్కదానికి ఎందుకులే మళ్ళీ ఉప్మా వేస్ట్, కానీ ఒక్కదానికి చేసుకోవాలంటే టిఫినే దండగా అనుకుంటానండి నాకు నేను చేసుకోవాలంటే. ఇంకా అలాంటిది మళ్ళీ ఉప్మాలో చీ పెసరట్లో ఉప్మా చేసుకోవాలంటే ఇంకా బద్ధకం అనమాట. అది కూడా ఫ్రిడ్జ్లో పిండి ఉంది కాబట్టి ఒక్క పెసరట్టు అయితే వేసుకుని చట్నీ దండిగానే వేసుకుంటాను అనమాట. చట్నీ ఎక్కువ నంచుకోవడం అలవాటు. ఇంకా చట్నీ బాగా నంచుకొని అలా టీవీ దగ్గర కూర్చొని టిఫిన్ అయితే తినేస్తున్నాను. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా పూర్తి చేసుకోవాలి. బట్టలు అయితే చాలా ఉండిపోయాయండి. అప్పుడే టూ డేస్ నుంచి నేను మడత పెట్టలేదు కదా. మంచం నిండా ఒక మంచం నిండా బట్టలు ఉన్నాయన్నమాట. అవన్నీ మడత పెట్టి ఎక్కడవక్కడ సర్దాలి. నిజంగా నాకు ఎంత పనైనా బయట పని లోపల పని ఎంత పనైనా చేస్తాను, కానీ బట్టల దగ్గరికి వచ్చేటప్పటికి చాలా బద్ధకంగా అనిపించేస్తుంది. బట్టల దగ్గర తర్వాత మడతెట్టచ్చులే, తర్వాత సాయంత్రం మడతెట్టచ్చు అంట అనుకుంటాను. సాయంత్రం దాని దగ్గరికి వెళ్ళేటప్పటికి పొద్దున్న మడతెట్టచ్చు అనుకుంటాను. అలా బట్టలు అయితే తడిచి మోపుడు అయిపోతూ ఉంటాయన్నమాట ఒక్కొక్కసారి. అంటే నాకు కూడా కొంచెం యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఖాళీ అయితే ఉండట్లేదండి. ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం, పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ పనులు చేసుకోవడం, ఇలా మొత్తం ఈ పనే సరిపోతుందన్నమాట. ఒక గంట గంటన్నర నాకు వాయిస్కి ఎడిటింగ్కే టైం సరిపోతుందండి. అందుకని చెప్పి ఈ బట్టల దగ్గరికి అయితే కొంచెం లేట్ అయిపోతుంది మడత పెట్టడం. లేకపోతే ఎప్పుడు పని అప్పుడు చేసుకోవడం నాకు చాలా ఇష్టం. ఎక్కడికక్కడ పని నీట్గా అయిపోయింది అనుకోండి, ఇల్లు నీట్గా ఉంటుంది. అలాగే మనకి కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఆ పని అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఆ పని పట్టుకుని అలా కూర్చుని ఉన్నాను అనుకోండి, ఆ పని చేయాలి ఆ పని చేయాలి అనుకు అనుకుంటూ ఉంటాను తప్పితే రిలాక్స్గా కూర్చోమన్నమాట. అందుకని చెప్పి పని అయిపోయాక ఎంతసేపు అయినా రిలాక్స్గా కూర్చోవచ్చు. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేశాను. మడత పెట్టేసిన తర్వాత ఉదయం పిల్లల కోసమే వండాను అనమాట లంచ్. బంగాళదుంప ఇగురు పెట్టేశానండి. ఇంకా మా కోసం ఏదైనా వండాలి అని చెప్పి ఏదైనా వండుదామని చెప్తే ఫ్రిడ్జ్లో చూశాను అనమాట. ఈ బీట్రూట్లు అయితే ఉండిపోయాయి. అప్పుడే ఎప్పటి నుంచి మధ్యలో రెండు సార్లు కూరగాయలు తెచ్చారు. ఒక నెల అయిపోయింది అనమాట ఈ బీట్రూట్ తెచ్చి. ఫ్రిడ్జ్లో అలాగే నా వంక చూస్తుంది. ఎప్పటికప్పుడు ఫ్రై పెడదాము తీద్దాము అనుకుంటాను, కానీ నాకు ఫ్రై అస్సలు ఎక్కదనమాట. ఇంకా ఎందుకు లేదు ఇంకో కూర వండొచ్చు అని చెప్పి ఇంకో కూర వండేస్తూ ఉంటాను తప్పితే ఈ బీట్రూట్ని అస్సలు ముట్టుకోవట్లేదు. ఇంక ఈవేళ ఎలాగైనా ఏదోటి చేద్దాము అని చెప్పి ఇంకా బీట్రూట్ పచ్చడిలాగా చేసేస్తే కొంచెం పుల్ల పుల్లగా తినేయచ్చు, గొడవ ఉండదు. ఇలా ఫ్రై అయితే అస్సలు తినలేకపోతున్నామండి. కానీ ఇలా పచ్చడి చేసుకుని తింటే బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. పుల్ల పుల్లగా చాలా బాగుంది అయితే పచ్చడి అయితే. ఇంకా నేనైతే ఫస్ట్ బీట్రూట్ని పై తొక్కంతా చెక్కేసి నీట్గా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ దాక పెట్టాను కదా, ఆ దాకలో ఆయిల్ వేసేసుకొని ఈ బీట్రూట్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయ పచ్చిగానే వేసుకోవాలండి. నేను వేయించేసాను కానీ ఫస్ట్లో నూనెలో వేయించుకున్నాను అనమాట.
మీరైతే జీలకర్ర వెల్లుల్లిపాయ పచ్చిగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. బీట్రూట్ అలాగే పచ్చిమిర్చి దూరగా వేయించుకోండి. కొంచెం వేగనివ్వాలి, బీట్రూట్ వేగితేనే బాగుంటుంది. వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే చల్లారిన తర్వాత బీట్రూట్ ముక్కలు. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి, ఉప్పు లేకపోతే అస్సలు బాగోదు. ఇంకా బీట్రూట్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీనికి మీరు పోపు పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదనమాట. నేను ఈ ఫుల్ వీడియో షార్ట్లో అప్లోడ్ చేశాను, బీట్రూట్ పచ్చడి వీడియో, అదైతే క్లియర్గా తెలుస్తుంది మీకు. ఇది పెద్ద వంటని ఏం చెప్పను కానీ బాగుంది పచ్చడి అయితే, అందుకని చెప్తున్నాను. తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని. ఇంకా నాకన్నా బాగా వంటలు చేసే వాళ్ళే ఉంటారు, ఏదో నార్మల్ వంటలు చేసేస్తూ ఉంటాను అనమాట. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఇంకా నేనైతే తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి పప్పులు కరకరలాడుతూ తగులుతూ ఉంటుంది కదా తాలింపులో. ఇంకా బీట్రూట్ పచ్చడి వేసుకుని భోజనం అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికే టైం రెండు అయిపోయిందనమాట. ఈ బట్టలు అవన్నీ మడత పెట్టుకుని వంట చేసే టైంకి లేట్ అయిపోయింది. మా హస్బెండ్ కూడా వచ్చారు, ఇద్దరం కలిసి కూర్చొని తినేస్తున్నాము. మా హస్బెండ్ అంటున్నారనమాట, బీట్రూట్ ఫ్రై కన్నా ఇలా పచ్చడిలాగా అయితే చాలా బాగుంది అని చెప్పి అంటున్నారు. అవును, నాకు కూడా నచ్చింది అని చెప్పి. కారం కారంగా పుల్ల పుల్లగా ఉందండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది పచ్చట్లో, ఎందుకంటే బీట్రూట్ ఆల్రెడీ మనకి తీయగా ఉంటుంది కదా, అందులో దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి మిక్సీ పట్టేటప్పుడు కూడా అసలు వాటర్ పడదు. వాటర్ వేయకుండా అలాగే ఆడేసుకోవచ్చు, గట్టిగా ఉంటుంది అనమాట పచ్చడి. ఇంకా టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకా భోజనం చేసేసిన తర్వాత అన్నీ లోపల పెట్టేసి కొంచెం సేపు అలా రిలాక్స్గా కూర్చున్నాను. కూర్చున్న తర్వాత బ్లౌజ్ అయితే కట్ చేశాను. చాలామంది బ్లౌజ్ కటింగ్ ఎలా అక్క అని అడుగుతున్నారు. సింపుల్గా కట్ చేసేది చూపించండి, మీరు కట్ చేసేది చూపించండి అని అడుగుతున్నారు. కానీ నేను బ్లౌజ్ కటింగ్స్లో మిషన్లో అంత ప్రొఫెషనల్ ఏం కాదండి. నార్మల్గా ఇంట్లో మట్టికి కుట్టుకోగలను, మా వాళ్ళ మట్టికి కుడతానమాట. ఈ విషయం చాలాసార్లు చెప్పాను నేను. అది కూడా సింపుల్ పద్ధతిలో కుడతాను, కొలతల ప్రకారం అది చెప్పాలి. ఇప్పుడు నేను వీడియో తీసాను మిషన్, ఇప్పుడు టైలరింగ్ వీడియో తీసాను అనుకోండి, మీకు అన్నీ కూడా కొలతల ప్రకారం చెప్పాలి. నాకు కొలతల ప్రకారం చెప్పడం అసలు రాదనమాట. అందుకని చెప్పి నేను ఎక్కువ బ్లౌజ్ ప్రకారమే కుట్టేస్తూ ఉంటాను. నేను సింపుల్ వేలో కుట్టుకుంటాను, మాకు కుదురుతాయి. మీకు చాలామందికి ఒక్కొక్కరికి కుదరవు కదా. నేనైతే బ్లౌజ్ ప్రకారమే కుట్టుకుంటానండి. నా బ్లౌజులైనా మా నానమ్మ బ్లౌజులు, మా చిన్నమ్మ బ్లౌజులు కుడతానమాట. అవన్నీ కూడా బ్లౌజుల ప్రకారం కుట్టుకుంటాను కాబట్టి నాకు అంత కొలతల ప్రకారం చెప్పడం రాదనమాట. అందుకని చెప్పి నేను టైలరింగ్ వీడియో అయితే ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ వీడియో ఎప్పుడు చెప్పలేదు. అందులో మన ఛానల్ టైలరింగ్కి సంబంధించిన ఛానల్ కాదు కాబట్టి నేనైతే టైలరింగ్కి సంబంధించిన వీడియోలు అయితే పెట్టను. దాంట్లో ఏదైనా ఇప్పుడు నేను బ్లౌజ్ కటింగ్ ఏదైనా కొంచెం ఎలాగా అలాగా అని చెప్పాను అనుకోండి, అలా కాదు ఇలా చేయాలి, ఇలా కాదు అలా చేయాలి అంటారు. మళ్ళీ ఎందుకు వచ్చింది, నాకు వచ్చింది ఏదో నేను చూపించాలి తప్పితే ఏదో నాకే అటు ఇటు వచ్చిన దాన్ని నేను మీకు చూపించాను అనుకోండి, మీకు ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ఇంకా నేనైతే ఎక్కువ టైలరింగ్ వీడియోస్ పెట్టాను అనమాట. ఇంకా కుడతాను కానీ కాన్ఫిడెంట్ ఉండదన్నమాట నాకు టైలరింగ్లో, అంత కాన్ఫిడెంట్గా కుట్టలేను. నార్మల్గా టకటక ఇలా సింపుల్గా జాకెట్లు అవి కుట్టగలను తప్ప కాన్ఫిడెంట్గా మోడల్స్ అవి ఏం కుట్టలేనండి. నార్మల్ జాకెట్లు అయితే కుట్టగలను. నేను చూపించాను చూడండి, సేమ్ ఇప్పుడు నీ బ్లౌజ్ కటింగ్ ఇలాగే ఉంటుందన్నమాట. సింపుల్గా అయిపోతుంది. బ్లౌజ్ని బట్టి కుట్టేసుకుంటాను నేను. ఏదైనా బ్లౌజ్ని బట్టి కుట్టేటప్పుడు మీరు ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఆ బ్లౌజు ఆరేసి ఉంటుంది కదా, కొంచెం లాగేసి ఉంటుంది కాబట్టి మీరు ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నారనుకోండి లూజ్ అది సరిపోతుంది. నేను కొంచెం వాళ్ళు ఇచ్చే దాని మీద ఒక ఇంచు ఎక్స్ట్రానే పెట్టుకుంటానండి. ఎక్స్ట్రా పెట్టుకుంటాను కాబట్టి కుట్టేటప్పుడు అంత వాళ్ళకి ఒక వాష్ చేసిన తర్వాత కూడా బ్లౌజ్ అనేది కరెక్ట్ ఆదిలో ఉంటుందన్నమాట. ఇలా జాకెట్ కొలతలను పెట్టేసి మనం ఈజీగానే కట్ చేసుకోవచ్చండి. కరెక్ట్ కొలతలతోనే వస్తాయి. ఏమీ మనకి కొలత అంటే మనం అన్నీ కూడా టేప్తో కొలిచి చేసుకోక్కర్లేదు అనమాట. బ్లౌజ్ కొలతలతో కూడా ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇంకా నేను కూడా ఎప్పటి ఇప్పటి నుంచే కాదండి, ఎప్పటి నుంచో ఇలాగే బ్లౌజ్ కొలతలతోనే కుట్టుకుంటాను. మోడల్స్ నేర్చుకుందాము అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు అనమాట. పిల్లలతో ఇంకా లక్కోడు స్కూల్కి వెళ్తుంది కదా, నేర్చుకుందాము అంటే మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, టైం అయితే కుదరట్లేదు, చూడాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ధాన్యం బస్తాలు అయితే తెచ్చారు పొలం నుంచి. మేము ప్రతి సంవత్సరం కూడా మేము తినే బియ్యానికి అంటే తినే తినేదానికి ధాన్యం అయితే పొలం నుంచి మా పొలంలో పండిన ధాన్యమే తెచ్చుకుంటామండి. అవి సంవత్సరం పొడుక్కి మాకు సరిపోతాయి అన్నమాట. ఆరు బస్తాలు తీసుకుంటాము. ఆరు బస్తాలు కూడా మాకు సంవత్సరం పొడుక్కి వచ్చేస్తాయి. తొలకరి ధాన్యమే తీసుకుంటామండి. మళ్ళీ దాల్వాకి ఇంకో పంట ఉంటుందన్నమాట. ఆ ధాన్యం తినడానికైతే పనిచేయవు. తొలకరి ధాన్యం అయితే తీసుకుని అవి స్టోర్ చేసుకుంటాము, ఆడించుకుంటాం అనమాట. మిల్లుకిచ్చి మేము బియ్యం ఆడించుకుంటాము. ఆ బియ్యం ఒకటే పాలిష్ పెట్టుకుంటాము, అవి బ్రౌన్ రైస్ లాగా. ఇంకా హెల్త్కి కూడా మంచిదండి. ఎక్కువ డబల్ పాలిష్ త్రిబుల్ పాలిష్ పెట్టించామనుకోండి ఎక్కువ మనకి వైట్ వచ్చేస్తుంది అనమాట బియ్యం. అంత పాలిష్ పెట్టించకుండా ఒకటే పాలిష్ పెట్టించుకున్నాం అనుకోండి హెల్త్కి కూడా మంచిదన్నమాట. మేము ఎప్పుడు కూడా ఇలాగే బియ్యం ఆడించుకుంటాము. ఇంకా లోపలికి వచ్చేసి ఇక్కడ చలివిడట్టు అయితే వేస్తున్నాను. సారీ అయితే పంచిపెట్టారనమాట, చంటిబిడ్డ సారీ. దాంట్లో చలివిడి ఉంటే ఇంకా ఈవినింగ్ స్నాక్ లాగా ఏదైనా తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి పల్చగా చలివిడట్టు అయితే వేస్తున్నాను. ఇది నేను షార్ట్లో పెట్టానండి. చాలామంది అన్నారు ఇలా చలివిడి అట్టు కింద వేసుకోకూడదు చంటిబిడ్డ సారీ అని చెప్పి. నాకైతే అస్సలు తెలియదండి ఇలా వేసుకోకూడదు అని చెప్పి. నా చిన్నప్పటి నుంచి కూడా ఇలా మా ఇంట్లో వేసేవారనమాట, అదే అలవాటై వేసాను. నాకైతే ఇలా చలి చంటిబిడ్డ సారీ చలివిడి అట్టు కింద వేయకూడదు అనేది తెలియదండి. ఈసారి ఎప్పుడు వేయను. చెప్పినందుకు కూడా చాలా చాలా thanks. ఇంకా ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. చలివిడట్టు వేసాను కదా, అదైతే కాలుతుంది. దోరగా కరకరలాడుతూ కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో మనకి పంచదార కలుస్తుంది కాబట్టి కొంచెం లైట్గా అంటుకుంటుంది. జాగ్రత్తగా స్లిమ్లో పెట్టేసి దోరగా కాల్చుకుంటే మనకి ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. ఇంకా టీ అయితే పెట్టేశాను.
చలివిడట్టు తింటూ టీ అయితే తాగేస్తాను. టీ తాగేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ మన పనులు. ఈవినింగ్ పనులు అయితే చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే లోపలంతా తుడిచేసుకుని అప్పుడు బయటికి వెళ్తానండి. నేను బయట వాకిళ్ళు సగం తుడిచేటప్పటికి లక్కోడు అయితే వస్తుంది. ఇంతకుముందు లక్కోడు స్కూల్కి వెళ్ళక ముందు మా వాడు రాకుండా నా పనులన్నీ అయిపోయాయి. వాడు వచ్చిన తర్వాత వాడిని చదివించుకోవడం ఇలా టైం పెట్టుకునేదాన్ని అనమాట. ఇప్పుడు వాడిని ప్రైవేట్కి పంపుతున్నాను కాబట్టి ఆ ప్లేస్లోకి లక్కోడు అయితే వచ్చేసింది. లక్కోడిని కొంచెం సేపు ఎక్సర్సైజ్ అది చేయించి అప్పుడు ఒక గంట సేపు చదివిస్తానండి. ఇంకా అలా డైలీ రొటీన్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. చలివిడట్టు అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.